హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనం ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి ఏ విధంగా నమోదవుతుంది, అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి వివరంగా ఈ వీడియోలో అందిస్తాను. అలాగే ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి బంగాళాఖాతంలో బలమైన మేఘాలను విస్తరించున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో భారీ మేఘాలను విస్తరించి అక్కడక్కడ మాత్రమే మనకి తేలికపాటి జల్లుల వర్షాలు అనేవి ప్రస్తుత సమయంలో నమోదవుతున్నాయి. అలాగే మనం గత వీడియోలో చెప్పిన విధంగానే మనకి నిన్న అర్ధరాత్రి నుంచి ఈరోజు తెల్లవారుజామున సమయంలో అలాగే ఈరోజు మధ్యాహ్నం సమయం వరకు కూడా కొన్ని భాగాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదయ్యాయి. ఆ విధంగానే మనకి నిన్న అర్ధరాత్రి అలాగే తెల్లవారుజామున సమయంలో అక్కడక్కడ మాత్రమే మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. ఆ విధంగానే ఈ రోజు కూడా రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్నదాని గురించి ఒకసారి వివరంగా ఈ వీడియోలో అందిస్తాను. ప్రస్తుత సమయంలో కృష్ణా డెల్టాలో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఈరోజు అర్ధరాత్రి సమయం నుంచి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విజయవాడ, కోనసీమ అలాగే పశ్చిమ గోదావరి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, యాదాద్రి భువనగిరి, అలాగే వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నెల్లూరు ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఈరోజు రాత్రి అలాగే తెల్ల రేపు తెల్లవారుజామున సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. అలాగే ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో అలాగే నిన్నటిలాగానే ఈరోజు కూడా అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు అనేవి మనకి ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. కానీ మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరలా ఆగస్టు తొమ్మిది నుంచి మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత ఉంటుంది. మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఆగస్టు తొమ్మిది నుంచి వాతావరణ పరిస్థితులు చాలా అనుకూలంగా నమోదవుతున్నాయి. రేపు కూడా వర్షాలు అనేవి నమోదవుతాయి. ఆగస్టు తొమ్మిది నుంచి మనకి వర్షాలు అనేవి సాయంకాలం లేదా రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఆగస్టు పదిహేను నుంచి మనకి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఆగస్టు సెప్టెంబర్ అంటేనే మనకి అధిక వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవుతుంది కాబట్టి రానున్న రోజుల్లో మనకి క్లారిటీ అనేది వస్తుంది కాబట్టి మనకి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే మనకి ఈరోజు రాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విజయవాడ, అలాగే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో అలాగే రాయలసీమ జిల్లాల్లో అధిక ప్రాంతాల్లో మనకి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే అక్కడక్కడ వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి ఆగస్టు తొమ్మిది నుంచి మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి. కానీ సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుత వాతావరణ విషయంలో కనిపిస్తుంది. వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ముందుగా వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అందిస్తాను. అలాగే ప్రతిరోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని మొదటగా చూస్తున్నారంటే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.